Welcome to GGLNEWS.
Hkairawadi గ్రామంలో సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం. కర్నూలు జిల్లా Gonegandla మండలం హెచ్ కైరవాడి అబూబకర్ మసీద్ నందు మగ్రిబ్ నమాజ్ తర్వాత ముస్లింలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం టీడీపీ సీనియర్ నాయకులు నసరుద్దీన్, హాఫీజ్ హారూన్ రషీద్ మాట్లాడుతూ మైనార్టీల సంక్షేమానికి సీఎం చంద్రబాబు అనేక కార్యక్రమాలు చేపడుతున్నారన్నారు. ప్రధానంగా మసీదులో విధులు నిర్వహించే మౌజన్ పేష్ ఇమాముల కొరకు పెండింగ్ వేతనాలను తక్షణమే 90 కోట్లు విడుదల చేయడం పట్ల హర్షిస్తున్నామన్నారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి నియోజకవర్గంలో మైనార్టీలకు పూర్తి సహకారం అందిస్తూ వారి సంక్షేమానికి బాటలు వేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ కైరవాడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గురునాథ్ రెడ్డి, ముస్లిం మైనార్టీలు పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ సంక్షేమం గురించి 90 కోట్ల రూపాయలు విడుదల చేసినారు. ఆయనకు మా మైనార్టీ తరపున పాలాభిషేకం చేయడం జరుగుతుంది. హెచ్ కైరవాడి గ్రామము, ఎమ్మిగనూరు తాలూకా, Gonegandla మండలము. హెచ్ కైరవాడి గ్రామంలో అబూబకర్ మసీదు కొత్తగా నిర్మించినాము. ఈ మసీదులో మ్యాక్సిమం కురేషి పర్సన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మేము ఈ మసీదు డెవలప్మెంట్ చేస్తున్నాము. కావున తమరు చేసేటువంటి మేము ఈ రోజుకి అందరూ రుణపడి, మైనార్టీ మొత్తం మీకు రుణపడి ఉంటాము. అంతేకాకుండా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఉన్నటువంటి డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మా ఎమ్మిగనూరు తాలూకాలో ఉన్న ప్రతి గ్రామంలో యాక్చువల్గా మైనార్టీలకు మంచి సంక్షేమాన్ని అందిస్తున్నారు.
ముస్లిం మైనార్టీలు
అంతేకాకుండా అభివృద్ధి పనులు చేస్తున్నాడు. మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నాగేశ్వరరెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు ఇంతవరకు ఎవరు కనివిని ఎరుగనట్టు అభివృద్ధి డెవలప్మెంట్ అవుతుంది.
ఆయన కృతజ్ఞత.
కాబట్టి మేము నాగేశ్వరరెడ్డి గారిని కూడా జీవితాంతాన మా మైనార్టీలు రుణపడి ఉంటామని నేను కోరుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు హెచ్ కైరవాడి కె నస్రుద్దీన్.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, अल्लाह ताला का करोड़ा एहसान और फजल करम एहसान हुआ। अल्हम्दुलिल्लाह ताला हमारे जो है एमएलए जगन्नाथ रेड्डी साहब को बहुत शुक्रिया अदा करते हैं और ऐसे ही हमारे जो है आंध्र प्रदेश के मुख्यमंत्री हमारे सीएम साहब नारा चंद्रबाबू नायडू का भी हमें बहुत शुक्रिया अदा करते हैं। मस्जिदों को और इसी तरह से मुसलमानों के माइनॉरिटी स्कीमों को हर एक लाइन से भी माशाअल्लाह बहुत जो है मदद कर रहे हैं, साथ दे रहे हैं। ऐसे ही साथ देती मुल्क की बड़ी उम्मीदों के साथ हम सबकी दुआएं तुम्हारे रहेंगी इंशाअल्लाह। और जो है कभी भी हमेशा के लिए आपका शुक्रिया हम अदा करते ही रहेंगे। अल्लाह ताला आपको भी जज़ा खैर दे और पूरी जमात को भी, पूरे मुसलमानों को भी, पूरे कमेटी वालों को भी और पूरे माइनॉरिटीज़ को भी अल्लाह ताला जज़ा खैर अता फरमाए। आमीन सुम्मा आमीन। अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू।
మా కూటమి ప్రభుత్వం తరపున చంద్రబాబు గారు ముస్లిం మైనార్టీలకి ప్రతి ఒక్కటి అభివృద్ధి పని చేస్తున్నాడు. ఆయన కృతజ్ఞతలు చెప్తున్నాము. మా ఖైరవాడి తరపున మా ముస్లిం మైనార్టీకి ఈ మసీదు గురించి అవి ఏది మోజెస్ పేస్ పడినవి.
మౌజన్ పేష్.
అందుకు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం ఖైరవాడి తరపున. హెచ్ కైరవాడి గురునాథ్ రెడ్డి, కమిటీ అధ్యక్షుడు, ఖైరవాడి.